ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఆగస్టు 16వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక నిజం మీకు చెబుతారు. ఎవరు మీకు నిజం చెబుతారు, ఎటువంటి నిజం చెబుతారు, అలాగే ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి, అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం ఆగస్టు 16వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీకు తెలియని ఒక నిజాన్ని మీ కుటుంబ సభ్యులు మీకు చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు ఆ నిజాన్ని మీకు చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని పరిస్థితుల కారణంగా మిగతా వ్యక్తులందరూ కూడా ఆ నిజాన్ని చాలా కాలంగా మీ దగ్గర దాచి ఉంచారు. అటువంటి నిజం ఈ రోజు మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు మీకు చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది కొంత ఆందోళన కలిగించేటటువంటి సంఘటన అని చెప్పుకోవాలి. అంటే మీరు ఊహించని, మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక వార్తనైతే వారి నోటి నుండి మీరు వినాల్సి వస్తుంది. కొంత ఆందోళన కలిగించినప్పటికీ కూడా అది అశుభ వార్త కాదు, అంటే అది బ్యాడ్ న్యూస్ మాత్రం కాదనే చెప్పుకోవాలి. కొంత ఆందోళన కలిగించినప్పటికీ తర్వాత మీరు తేరుకుంటారు, సర్దుకుంటారు, పరిస్థితిని అర్థం చేసుకుంటారు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కుంభరాశి వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆ అవకాశం కోసం ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశారు. కొన్ని కొన్ని సందర్భాల్లో అవకాశం చేజేతుల వరకు వచ్చి చేజారిపోయిన సందర్భాలు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నాయి. అటువంటి అవకాశం ఈ రోజు మీ ముందుకు రాబోతుంది. అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదా ఏదైనా వృత్తులకి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించింది కావచ్చు. ఒక అవకాశం కోసమైతే చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి అవకాశాన్ని మీరు ఈరోజు అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులకి బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో మాత్రం తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. చాలా కాలం నుండి వారితో మీరు సాన్నిహిత్యంగా ఉంటారు, ఎటువంటి గొడవలు లేవు. అంటే చిన్న చిన్న మనస్పర్ధలు మినహా ఎటువంటి గొడవలనేవి వారికి మీకు మధ్య లేవు. అటువంటి వ్యక్తులతో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎదుటి వ్యక్తి మీ యొక్క మనసు నొప్పిస్తే, వారు ఆవేశంగా ఉన్నప్పుడు మీరు కూడా ఆవేశపడితే సమస్య తీవ్రత పెరుగుతుందనే విషయాన్ని మీరు గమనించండి. సమస్య తీవ్రత తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. అలాగే కుంభరాశి వ్యక్తులు చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తులకి ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గాన్ని కూడా భగవంతుడు ఖచ్చితంగా మీకు చూపించబోతున్నాడు. ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడబోతున్నారు. అలాగే కుంభరాశి వారి వ్యాపారవేత్తలకి ఒక సదవకాశం అయితే ముందుకు రాబోతుంది. ఈ యొక్క అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క భవిష్యత్తును బంగారు బాట వైపు తీసుకుని వెళ్తుంది. అటువంటి ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. విదేశాలకు వెళ్లటానికి ఈ మధ్యకాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తుల ముందుకి ఒక చక్కటి అవకాశం వస్తుంది. అలాగే విదేశాల్లో ఉన్నటువంటి మీ యొక్క ఫ్రెండ్స్ నుండి కానీ లేదా మీ యొక్క కొలీగ్స్ నుండి కానీ ఒక శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు. ఒక ఆఫర్ని మీరు అందిపుచ్చుకుంటారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం విదేశాల్లో ఉన్నటువంటి కుంభరాశి వ్యక్తులు తమ సొంత కుటుంబ సభ్యుల నుండి ఒక శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే వివాహ సంబంధాల కోసం గత కొద్ది కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో, మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి భాగస్వామి కోసం మీరు ఎదురు చూస్తున్నారో, మీ యొక్క రిక్వైర్మెంట్స్ కి తగినటువంటి ఒక చక్కటి సంబంధం ముందుకు వచ్చే అవకాశాలైతే ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ కొన్ని పరిస్థితుల కారణంగా ఆ పనిని మొదలు పెట్టలేకపోతున్నారు. దీనికి కారణం ఆ పని మొదలు పెట్టాలి అనుకున్న ప్రతి సమయంలో కూడా ఏదో ఒక ఆటంకం మీ ముందుకు రావటం. కొన్ని సందర్భాల్లో పనిని మొదలు పెడుతున్నారు కానీ కంప్లీట్ చేయలేకపోతున్నారు. ఈ విధంగా చాలా కాలం నుండి పెండింగ్లో పెట్టినటువంటి ఒక పనిని ఈరోజు మీరు మొదలు పెడతారు. అలాగే మొదలు పెట్టిన వ్యక్తులు పూర్తి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులు కూడా పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేస్తారు. దీనికి తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలు కూడా మెండుగా మీకు లభిస్తాయి. ఇదివరకు మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు కూడా పని విషయంలో మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని అలాగే ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటన. పై అధికారుల నుండి ప్రశంసలు కూడా మీకు దక్కబోతున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి ఒక చక్కటి అవకాశం ముందుకు వస్తుంది. ఆ అవకాశాన్ని కొంతమంది జారవిడుచుకునే పరిస్థితులు కూడా ఉన్నాయి కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా ఉత్తమం.
అలాగే ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు అనారోగ్య సమస్యల నుండి బయటపడే మార్గాన్ని కూడా పొందుకోబోతున్నారు. అలాగే ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ మీకు లభిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కొన్ని హోమ్ రెమెడీస్ గురించి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ ఏదో ఒక రూపంలో అందే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైనా సరే నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలని పెట్టుబడి కోసం, డబ్బుల కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే డబ్బులు అందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది మీ దగ్గర డబ్బు తీసుకుని కావచ్చు, ఇతరత్ర పరిస్థితుల కారణంగా కావచ్చు, మీకు డబ్బు ఇవ్వకుండా విసిగిస్తున్నట్లయితే ఈరోజు వారితో కఠినంగా మీరు మాట్లాడి డబ్బు వసూలు చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క 2025వ సంవత్సరం ఆగస్టు 16వ తేదీ శనివారం అనేది ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఉండబోతుంది. అయితే కుంభరాశి వారు చాలా ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే కనుక, ఏదైనా పని మొదలుపెట్టే ముందు మీరు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. విఘ్నేశ్వరుణ్ణి తప్పకుండా ఆరాధించాలి. ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పనిని మొదలు పెట్టడం ద్వారా మీ యొక్క పనిలో ఎటువంటి ఆటంకాలు అలాగే అవకతవకలు జరగకుండా సజావుగా పని పూర్తి చేయగలుగుతారు. లాభాలు కూడా మీకు వస్తాయి. ఈ విధంగా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలనేవి ఉండబోతున్నాయి. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. కుంభరాశి వ్యక్తులు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎటువంటి సమస్యలు, ఎటువంటి ప్రతికూలతలు వచ్చిన సందర్భంలో కూడా శని భగవానుణ్ణి నిందించి మాటలు మాట్లాడకండి. శనిదేవుడి యొక్క ఆశీస్సులు మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను ఖచ్చితంగా తీసుకుని వస్తాయి. కాబట్టి నిత్యం శని ఆరాధన మీకు మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను ప్రసాదిస్తుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా ఎంతో పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కుంభరాశి వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వ్యక్తులు ప్రతినిత్యం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ప్రతి శుక్రవారం తులసికోట దగ్గర దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.